అత్తలకి తిండి పెట్టని కోడళ్ళ గురించే మాట్లాడుతున్నాను నేను. మనుషులేనా మీరు అని అడుగుతున్నాను నేను. ఒక్క రోజు మీరు ఆకలితో పడుకొని చూడండి, మీ వయసుకి సహకరించదు. పొద్దున వండిన తర్వాత మధ్యాహ్నం ఏం వండుకోవాలో అని చూస్తారు, మధ్యాహ్నం వండుకుంటే సాయంత్రం ఇంకేం టేస్ట్గా చేసుకోవాలో అని చూస్తారే. ఏ మీకు మీకు ఎవరితో అయితే కాపురం చేస్తున్నారో, ఎవరి సొమ్ము అయితే తింటున్నారో, ఏ భర్త నీడనైతే ఉంటున్నారో, ఏ భర్త వల్ల సమాజంలో మీరు ఒక ఐడెంటిటీని పొందారో అటువంటి వ్యక్తిని ఇచ్చింది మీ అత్తగారు అన్న సంగతి మర్చిపోతున్నారు సార్ మీరు. తల్లి తరువాత తల్లి సార్ అత్త. నేను చాలాసార్లు నా జీవితంలో బాధపడిన క్షణాలు ఏంటంటే నాకు అత్తగారు లేరని,
ఉమ్, అవునా?
నాకు అత్తగారు లేరని. కానీ మా ఇంట్లో సంఘర్షణ జరుగుతూనే ఉంటుంది. ఏంటి అంటే నీకు అత్తగారు ఉంటే ఏదో ఒక రోజు అదన్నా నేను కొట్టేది, కొట్టు పంపించేసేది, నువ్వన్నా కొట్టు పంపించేసేవాడు అని మాటలు వస్తాయి.
<laughs> ఆ,
సో నేను నేను అనుకున్నాను, ఎందుకు అంత కొట్టుకోవాల్సినటువంటి అవసరం ఏముంది అంటే ఆవిడుంటే నా బాధ్యతలు చాలా, నాకు బాధ్యతలు తగ్గుతాయి.
ఉమ్, అవును.
ఇప్పుడు నేను చేసే పని ఇంకొంచెం ఫ్రీడమ్గా చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఆడియన్స్ అడగచ్చు ఏమని అనంటే, ఒప్పుకోని అత్త వస్తే ఏం చేస్తావు, రాచి రంపాన పెట్టొస్తే అత్త అత్త వస్తే ఏం చేస్తావు అంటే వాళ్ళని ఎలా దారిలో పెట్టుకోవాలో నాకు తెలుసు.